హలో అండి, చూసారు కదా, నోరు ఊరిపోయే కారప్పొడి అండి. ఎంత బాగుంటుందంటే అసలు తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది అనమాట. అంత కమ్మగా ఉంటుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా మీకు బాగా నచ్చుతుంది. ఓకేనండి, ఒకసారి అయితే మీరు పూర్తి వీడియో చూసేసి వెంటనే ట్రై చేయండి. నాకు నమ్మకం ఉంది ఖచ్చితంగా మీరు ట్రై చేస్తారని. ఇప్పుడైతే పూర్తి వీడియో చూసేద్దాం రండి. చూడగానే నోరూరిపోతుంది కదండి, అంత బాగుంటుందన్నమాట ఇది పల్లీ కారము. ఈ పల్లీ కరివేపాకు కారము అసలు అద్భుతంగా ఉంటుంది. సో ఇంకెందుకు ఆలస్యం, ఇంకా లేట్ చేయను, పూర్తి వీడియో ఒకసారి చూసేసేయండి. మరి వీటికి కావాల్సింది ఏంటంటే అండి పల్లీలు. పల్లీల ఫ్లేవర్ మీకు ఎక్కువగా కావాలనుకుంటే ఎక్కువగా తీసుకోవచ్చు. నేనైతే ఒక ఇదిగోండి ఈ చిన్న కప్పుడు తీసుకున్నాను. ఎండుమిరపకాయలు వచ్చేసి బాగా స్పైసీగా ఉన్నాయైతే దీంట్లో సగం తీసుకున్నా సరిపోతుందండి. మీరు కారపొడిని ఎలా తింటారనే దాన్ని బట్టి మనం ఎండుమిరపకాయలు తీసుకోవాలి. ఇవేంటంటే పోపులో వేసే తా మిరపకాయలండి, ఎక్కువగా కారంగా ఉండవు. ఇవి తీసుకోవడం వల్ల మనకి పొడి ఎక్కువగా వస్తుంది, అందుకని చెప్పేసి ఇవి తీసుకున్నాను. దాదాపుగా ఇవి ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటాయండి. అలాగే వెల్లుల్లిపాయలు వెల్లుల్లిపాయలండి, కరివేపాకు. కరివేపాకులో నేను తెలుసుకున్నది ఏంటంటే అండి, ఈ కాడ ఉంది చూసారా, ఎప్పుడు ఇది కాడ ఎర్ర ఎర్రగా ఉంటే అంట చాలా మంచి సువాసన వస్తుందంట. నాకు నిన్న ఇది వచ్చేసి మా వైడిటీవీలో కొత్తగా వంటలు చేస్తున్నారు కదండి సంగీత గారు, వాళ్ళు వాళ్ళు ఊరు నుంచి తీసుకొచ్చిన కరివేపాకుని ఇచ్చారనమాట. చాలా చాలా ఫ్రెష్గా మంచి సువాసన అయితే వచ్చింది, అందుకే తీసుకున్నాను. జీలకర్ర అండి, నాలుగైదు మెంతులు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు కూడా కావాలండి. ఇప్పుడు చేసేటప్పుడు మీకు ప్రాసెస్ చూపిస్తాను. అలాగే రుచికి సరిపడా ఉప్పు, నేనైతే కళ్ళుప్పు తీసుకున్నాను. మీ రెగ్యులర్గా మీరు ఏ ఉప్పు వాడినా ఆ ఉప్పుని మాత్రం తీసుకోవచ్చు. ఇప్పుడు ప్రాసెస్ చేయటం స్టార్ట్ చేద్దాం. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులో ఎండుమిరపకాయలు వేసుకొని మీడియం మంట మీద వేయించుకోవాలండి. హెవీగా ఉండకూడదు మంట. ఇవి ఈవెన్గా మనకి చక్కగా వేగాలన్నమాట. వీటిని చ చక్కగా మనం కదుపుతూ ఉండాలి. మనకి ఎండుమిరపకాయలు బాగా వేగి ఘాట్ అనేది బయట బయటికి తెలుస్తుందండి, వాసన అరోమా వస్తుంది. లేదు అంటే ఇవి కొంచెం ఉబ్బినట్టుగా అవుతాయండి. సో కొత్తగా వంట నేర్చుకున్న వాళ్ళకి అది ఐడియా ఉండకపోవచ్చు, అందుకని చెప్తున్నాను.
నేను వచ్చేసి ఈ వీడియోలు ఫోన్లో కూడా తీస్తూ ఉంటానండి, కెమెరా కూడా వాడుతూ ఉంటాను. మీకు కూడా యూట్యూబ్ ఛానల్ పెట్టాలనుకుంటే మంచి ఆలోచన అండి. ఎవరైనా సరే స్టార్ట్ చేయొచ్చు. సోషల్ మీడియాలో ధైర్యంగా మనం తప్పు చేయట్లేదు అనుకునే పని ఏదైనా చక్కగా చేసుకోవచ్చు. నేనైతే ఖచ్చితంగా ఎవరైనా కొత్త వాళ్ళు యూట్యూబ్ స్టార్ట్ చేస్తా అంటే డెఫినెట్గా స్టార్ట్ చేయమని అంటానండి. వేరే ఆలోచనలు ఏం రాకుండా ధ్యాస అంతా కూడా మనకి వీడియోని ఎంత బాగా పైకి తీసుకెళ్ళాలి, ఎలాంటి వంటకం చేయాలి, వీటి మీద ధ్యాస ఉంటుంది. మైండ్ కూడా రిలీఫ్గా ఉంటుంది. సో ఇంట్లో ఒంటరిగానే ఉంటున్నారు ఆడవాళ్ళు, ఎవరైనా ఏదన్నా డిప్రెషన్లో ఉంటున్నారు, వాళ్ళకి వంట బాగా వచ్చు అనుకుంటే ఎవరైనా సహాయం చేసి పక్క నుండి వాళ్ళకి ఇలాంటి యూట్యూబ్ cooking వీడియోస్ ఏదో ఒకటి నేర్పిస్తే, లేదా వాళ్ళకి కొంచెం యూట్యూబ్లో ఎలా వీడియోస్ అప్లోడ్ చేయాలో నేర్పిస్తే వాళ్ళ మైండ్ కూడా రిఫ్రెష్ అవుతుందని నా ఆలోచన. ధ్యాస కొంచెం అంటే కొందరు డిప్రెషన్లోకి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉంటారు కదండి కొన్ని సమస్యల వల్ల, అందుకంటున్నాను. జస్ట్ సలహా ఇస్తున్నాను అంతేనండి. ఆ సెగ అనేది మనకి బాగా తెలుస్తుందండి. స్మెల్ కూడా చాలా మంచి స్మెల్ వస్తుంది, అరోమా వస్తుంది. సో ఇప్పుడు మనకి బాగా వేగిపోయాయి. వీటిని మనం వేరే దాంట్లోకి పంపించేద్దాము, ప్లేట్లో తీసుకుందాము. ఓకే అండి, ఇప్పుడు మనం పల్లీలు కూడా వేపుకుందాము. మీరు ఈ పల్లీలు బాగా తిన్ అంటే ఇన్ ఇంత ఎక్కువ శాతం వేసుకోకూడదు అనుకుంటే దీంట్లో పావు పావు శాతం పల్లీలు, పావు శాతం పుట్నాలు, పావు శాతం మన నువ్వులు వేసుకొని కూడా మూడు కలగలుపు కూడా చేసుకోవచ్చండి. అచ్చం పల్లీలు వద్దు మాకు అనుకుంటే, ఎందుకంటే అచ్చం పల్లీలు కొందరు తినరండి, ఫేస్ మీద ఆయిల్ పింపుల్స్ వస్తాయని చెప్పేసి కూడా, అందుకని చెప్తున్నాను. మీకు అలా కూడా చేసుకోవచ్చు. వీటిని బాగా బాగా వేపాలండి. మనకి సూపర్గా వేగిపోయాయండి చూడండి. ఓకేనా, వీటిని కూడా మనం వేరే ప్లేట్లోకి తీసుకొని పొట్టు కొంచెం తీసేసుకుందాం. ఓకే అండి, ఇప్పుడు మనం దీంట్లో కరివేపాకును తీసుకుందాము. డ్రైగానే మంచిగా వేపుకో వేయించుకోవాలి. చాలా మంచిదండి ఇలాగా కారపొడి కరివేపాకులో కరివేపాకు వేసుకుంటే ఇడ్లీలో కానీ అన్నంలో కానీ ఎంత బాగుంటుందో అండి. సన్నటి మంట మీద వేపుకోండి దీన్ని. ఇది ఆల్రెడీ కళాయి బాగా వేడిగా ఉంటుందండి.
ఎక్కడ కూడా తడి లేకుండా శుభ్రంగా మనం చూసుకోవాలి. మీ ఇంట్లో కారపొళ్ళు ఎవరు ఇష్టంగా తింటారు అనేది కూడా నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి, చూస్తాను. అలాగే మీరు ఎంకరేజ్ చేస్తున్నందుకు చాలా చాలా thanks అండి. సో ఇప్పుడు ఇందులో మనం ఇవి వేగుతూనే ఉంటాయండి. ఒక నిమిషం అలా ఇలా అని తీసేయడమే. దాని తర్వాత రెడీగా పెట్టుకోండి మెంతులు, జీలకర్ర, ధనియాలు. సరేనా అండి? మంచిగా వేపుకుంటున్నాను నేను. మనకి మనకి ఊరికనే వేగిపోతాయండి, పెద్ద ఎక్కువసేపు అవసరం లేదు. మరీ డార్క్ కలర్ వచ్చేంత వరకు ఎండిపోయినట్టుగా ఏం వేపక్కర్లేదు. అక్కడక్కడ గ్రీన్ గ్రీనరీ లాగా గ్రీన్ అయి ఉంటే, పచ్చగా ఉంటేనే బాగుంటుంది. కరకర అని శబ్దం వస్తుందండి. ఇంకా మనం దింపేయడమే. దీన్ని ఇప్పుడు నెక్స్ట్ వేరేవి కూడా వేయించుకుందాం. ఓకే అండి, ఇప్పుడైతే ఇందులో ఒక అర్ధ టేబుల్ స్పూన్ ధనియాలు, ఎక్కువ వేయకూడదండి, మసాలా ఫ్లేవర్ రాకూడదు. అలాగే జీలకర్ర, జీలకర్ర మీరు ఒక స్పూన్ వరకు వేసుకోవచ్చు. మెంతులు ఒక పావు టేబుల్ స్పూన్ వేయండి అంతే. జస్ట్ వీటిని కూడా చిటపట చిటపట అనేంత వరకు వేగించుకోవడమే. ఇవి ఎక్కువ వేసేస్తే అంటే పల్లీ ఫ్లేవర్ని డామినేట్ చేస్తాయండి. ధనియాలు ఒక హాఫ్ టేబుల్ స్పూను, జీలకర్ర ముప్పావు టేబుల్ స్పూను, మెంతులు ఒక ఇరవై అంతే, ఒక లేదా రెండు రెండు మూడు చిటికెల్లో తీసుకోండి అంతే, ఎక్కువ తీసుకోకండి. ఇవి మంచిగా వేగుతుంటాయి. చిటపట చిటపట అని సౌండ్ వస్తుంటుంది మనకి, మంచి అరోమా కూడా వస్తుంటుంది చూడండి.
సౌండ్ వినిపిస్తుంది. సో ఇప్పుడు మంచిగా వేగిపోయాయండి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. వీటిని ఏమంటే షిఫ్ట్ చేసుకోవాలి, అయితే మాడిపోతాయండి. ఇవి కూడా నేను కరివేపాకు ఎండుమిరపకాయలు వేసాను కదా, వాటిలోనే వేస్తున్నాను. టోటల్గా ఇవన్నీ కూడా చక్కగా వేగిపోయాయండి. సో వీటిని ఒక్క నిమిషం చల్లారనిద్దాము. వేడి మీద వేయకండి, వేడి మీద వేస్తే అవి ఉడికిపోయినట్టుగా అయిపోతుంది, కారపొడి అనేది టేస్టీగా ఉండదు. సరేనా అండి? అలాగే రోటిలో నూరుకుందాం అనుకుంటారేమో, ఎండుమిరపకాయలు అంత తొందరగా మెదగవండి. డ్రైగా డ్రైగా కొట్టాలంటే చాలా టైం పడుతుంది. ఇది మిక్సీలో అయినా సరే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నేను చేసుకునే కొలతలతో కరెక్ట్గా చేసుకోండి. ఓకేనా అండి? ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఒకసారి చూసేద్దాం. ఇందులో ఒక ఏడెనిమిది రెమ్మలు వెల్లుల్లిపాయలు వేస్తున్నానండి. అలాగే ఉప్పు, రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నానండి. మనం ఏదైతే శుభ్రం చేసి పెట్టుకున్నామో ఆ పల్లీలు కూడా దీంట్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. కాకపోతే ముందు వీటిని పట్టండి, దాని తర్వాత పల్లీలు కూడా వేసి పట్టుకోవాలన్నమాట. మిక్సీ పట్టుకోండి. పల్లీలు కూడా ఇదిగోండి, పల్లీలు కూడా వచ్చేసాయి. ఓకేనండి, ఇదిగోండి ఇవన్నీ రెడీగా ఉన్నాయి. ఉప్పు, వెల్లిపాయలు, ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, మెంతులు ఇవన్నీ రెడీగా ఉన్నాయి. ఫస్ట్ వీటిని మిక్సీలో వేసి దాని తర్వాత ఈ పల్లీల్ని యాడ్ చేసుకుందాం. ఓకేనా అండి? ఇవైతే చల్లగా అయిపోయాయి కదండి, వీటిని మిక్సీలో వేస్తున్నాను నేను. చలికాలం కదండి, వేడి వేడి అన్నం ఉన్నప్పుడు ఇలా కారపొడి వేసుకొని కొంచెం నూనె వేసుకొని తింటే భలే ఉంటుంది కదా. నాకైతే బాగా ఇష్టం అండి. ముందు వీటినైతే ముందుగా వీటినైతే మనం మిక్సీ పట్టేద్దాము.
ఇంకా మెదగలేదండి, అడుగున మెదిగాయి. కొంచెం కదుపుతూ చేస్తూ ఉండాలన్నమాట. పల్లీలు వేస్తున్నానండి. మధ్యలో ఒకసారి చూసుకుంటూ ఉండాలి. బా చూస్తేనే నోరూరుతుందండి. మీకు ఒక గిన్నెలో తీసుకొని మీకు చూపిస్తాను. ఒకసారి ఏంటంటే మొత్తం ఇది పల్లీలు వేసాం కదా, అక్కడక్కడ పట్టేస్తూ ఉంటుంది కాబట్టి ఒకసారి మనం స్పూన్తో మంచిగా అనుకుంటే, ఎందుకంటే పల్లీలో కొంచెం ఆయిల్, పల్లీలో ఆయిల్ ఉంటుంది కదండి, మనం తడి లేకపోయినా కానీ ఉప్పు అలాగే పల్లీలో ఉన్న తడిదనం అదంతా కూడా కొంచెం మనకి ముద్దలా చేస్తుంటుంది. అబ్బా సూపర్ వచ్చిందండి. చూడండి, ఫోకస్ చేసి చూడండి ఎంత బాగా వచ్చిందో. రండి దగ్గర నుంచి చూపించి అన్నంలో కలిపి ఎలా ఉందో చెప్తాను. చూసారండి, ఇదిగోండి కారపొడి చూడండి ఎంత బాగా వచ్చిందో.
ఎంత టేస్టీగా ఉంటుందంటే మాటల్లో చెప్పలేను, అంత బాగుంటుంది. అన్నంలో కలిపేటప్పుడు మీకు నోరు ఊరిపోతుందండి. మనం ఇడ్లీలోకి, దోశల్లోకి, వేడివేడి అన్నంలోకి ఎంత కమ్మగా ఉంటుందో, చాలా చాలా బాగుంటుంది. ఓకే, ఇప్పుడైతే మనం ఇది ఒక బౌల్లో తీసుకొని అన్నం తినుకు టేస్ట్ చూసి మీకు ఎలా ఉందో చెప్తాను నేను. ఓకే అండి, అన్నం అయితే రెడీగా ఉంది. కారపొడి వేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో చూసారా ఎంత బాగుందో. కొంచెం నేను ఆయిల్ వేసుకుంటున్నానండి, మీరు నెయ్యి కూడా వేసుకోవచ్చు. అసలు ఎంత బాగుంటుందంటే మాటల్లో చెప్పలేనండి, అంత బాగుంటుందన్నమాట. నోరు ఊరిపోవాల్సిందే ఒక్కొక్కరికి. ఇప్పుడు కారపొడులు అంటే ఇష్టపడే ప్రతి ఒక్కరికి నోరు ఊరిపోవాల్సిందే. నా కా నేను చేసిన కారపొడులని చాలా ఇష్టంగా తినేవాళ్ళు చాలామంది ఉన్నారు. మీలో ఎవరికి బాగా ఇష్టము కారపొళ్ళు, పచ్చళ్ళు, నా వంటలు అనేది కామెంట్ బాక్స్లో పెట్టండి. నాకు కొన్ని కొన్ని వంటలు ఇష్ ఎందుకో ఎక్కువ చేయనండి, కేకులు అలాంటివి. రెగ్యులర్ వంటలు ఎక్కువ చేసుకుంటూ ఉంటాను. సో నాకు వచ్చిన వాటిని కొంచెం చేసుకుంటూ ఉంటాను ఎక్కువ. నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయండి చూస్తుంటేనే, అసలు ఎంత బాగా ఉంది చూడండి. అసలు చూస్తే తినాలనిపిస్తుంది కదండి. సో మన ఇంట్లో పెద్దవాళ్ళు ఇట్లనే కదా పెడతారు. సో ఇప్పుడు టేస్ట్ చూద్దాం రండి. సో ఇప్పుడైతే టేస్ట్ చేద్దామండి. ఇంకా ఇంకెక్కువసేపు ఉంటే నన్ను తిట్టుకుంటారేమో. బా ఎంత బాగుందండి. ఆహా, చూడగానే నోరు ఊరిపోతుంది అసలు. మీకు కూడా తింటాను రాబోయ్,
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మేము కూడా చాలా బాగున్నామండి. బాగుంది,
కమ్మగా ఉంది కదా. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేస్తారనుకున్నాను. Thank you so much watching అండి. లైక్ చేయడం ప్లీజ్ మర్చిపోవద్దు, ప్లీజ్ ప్లీజ్. మీరు లైక్ చేసిన ఈ వీడియో చాలామందికి చేరువవుతుంది, దయచేసి లైక్ చేయండి. అలాగే వైడీటీవీలో రెగ్యులర్ ఫ్యామిలీ వ్లాగ్స్ తొమ్మిది గంటలకు వస్తుందండి. Ydtv Vegfood మీరు చూస్తున్నారు, దీంట్లో ఫుడ్ రెసిపీస్ మాత్రమే వస్తాయి. అది కూడా మనకి ప్రతిరోజు రాత్రి ఉదయం పది గంటలకు కానీ పదకొండు గంటలకు కానీ వస్తుంది. మరి మీరు నాన్ వెజ్ చూడాలనుకుంటే వైడీటీవీలో మధ్యాహ్నం మూడు గంటలకు మూడు గంటలకు కానీ లేదా రాత్రి పది గంటలకు కానీ వస్తుందండి. మీరు కూడా వంట వీడియోలు చేయాలి అనుకుంటే మాత్రాన కింద మేనేజర్ గారి నెంబర్ ఉంటుందండి, ఒకసారి మేము వైడీటీవీ సంబంధించింది మాట్లాడండి. ప్రమోషన్స్ కూడా మీరు దాని గురించి మాట్లాడచ్చు. అండ్ ఇంకోటి, కొత్త వాళ్ళు ప్రయత్నిస్తున్న వంటకాలన్నీ మేము ఒక దగ్గర పెడుతున్నామండి. ఆ ఛానల్ యొక్క link కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. దయచేసి వాళ్ళని కూడా ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Okay, thank you.
బాగుంది.
కెమెరా ఆఫ్ చేసి చాలా బాగుంది.
వేడి వేడి అన్నంలోకి, ఇడ్లీలోకి కూడా బాగుంది.